పవన్ కళ్యాణ్ నటించిన harihara veeramallu సినిమా దాదాపు ప్రపంచవ్యాప్తంగా దాదాపు 5 భాషల్లో రిలీజ్ అయింది. ఈ సందర్భంగా ఖమ్మం జిల్లాకు సంబంధించిన నటులు కొంతమంది ఈ సినిమాలో యాక్టింగ్ చేసిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, వాళ్ళు అడిగి తెలుసుకుందాం అసలు ఈ పవన్ కళ్యాణ్ సినిమా ఎలా ఉంది, అసలు వీరు ఈ అవకాశం ఎలా వచ్చింది అడిగి చూద్దాం. చెప్పండి, ప్రధానంగా ఈ పవన్ కళ్యాణ్ నటించిన సినిమా హరిహర వీరమల్లు చిత్రంలో మీకు అవకాశం ఎలా వచ్చింది, ఈ సినిమా ఎలా ఉంది?
అవకాశం ఎట్లా అంటే అన్న, ఇప్పుడు నేను చిన్న చిన్న ఈ ఇన్స్టాగ్రామ్లో వాటిలలో చేస్తుంటా. అయితే అన్న నాకు ఎక్కడ అయ్యప్ప టెంపుల్ దగ్గర నాకు పరిచయం, అయ్యప్ప టెంపుల్ దగ్గర పరిచయం నాకు. అయితే ఇట్లా వీడియోలు చూడటం వల్ల ఇంకోటి ఏమన్నాడంటే, నీకు అవకాశం ఇస్తాన్నా, ఎక్కడన్నా అవకాశం వస్తాయని చెప్పి అన్నాడు. అయితే పవన్ కళ్యాణ్కి అవకాశం వచ్చింది, పవన్ కళ్యాణ్ సినిమా ఉంది వస్తావా అన్నాడు. అన్నా నేను ఫ్యాన్స్ కదన్నా, నేను వస్తా బరాబర్ వస్తా అని చెప్పి వెళ్ళిపోయాను అన్న. వెళ్ళిపోయి అక్కడ షూట్లో ఎమ్మటే నన్ను కారు వేసుకొని కాలవడ్లో వచ్చారు. రాగానే ఎమ్మటే కారు వేసుకొని వెళ్ళిపోయారు, తీసుకొని వెళ్ళారు. వెళ్ళంగానే ఇల్లందులో అక్కడ ఒక స్లిప్ చూపించారు, చూపించి లోపలికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోగానే అక్కడ ఎమ్మటే షూట్ స్టార్ట్ చేశారు. చాలామంది ఉన్నారు, 250 మంది దాకా ఉన్నారు ఓన్లీ వర్క్ చేసేటోళ్ళు. తర్వాత ఇంకా
అందులో ఏం చేసావు, ఏం పాత్ర చేసావు?
పాత్ర ఈ గోల్డ్ కాయిన్లు ఉంటాయి కదా,
లేబర్ వజ్రాల వేట.
వజ్రాలు ఉంటాయి కదా, ఆ వజ్రాలు ఇప్పుడు పాలేరులు ఉంటారుగా, వాళ్ళు మమ్మల్ని బెదిరియటం, వజ్రాలు ఏరండి అది అని చెప్పి చెప్పడం, అవి తీసి ఆ బుట్టలలో వేయటం. తర్వాత డైమండ్ తీసుకొని ఈ అబ్బాయి ఉరుకుతూ ఉంటాడు. ఈ అబ్బాయి
మరి ఈ పవన్ కళ్యాణ్ సినిమాలో చిత్రంలో నీకు అవకాశం ఎలా ఫీల్ అవుతున్నావు?
అసలు చాలా అదృష్టం అన్న నాకు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఈయన ఫ్యాన్ నేను. నా జీవితంలో కూడా మర్చిపోను సార్, అసలు జీవితంలో కూడా మర్చిపోను నేను. మా గురువుగారు, నేను అసలు జనసేన అంటే నాకు బాగా ఇష్టం, పవన్ కళ్యాణ్ అంటే ఇంకా ఇష్టం, చెప్పలేను ఇక, అది వేరు. ఇక
ఈ సినిమా గురించి నువ్వు ప్రేక్షకులకి ఏం చెప్తావు?
సినిమా గురించా సార్? సినిమా ఏంటంటే ఒకటి ట్విస్ట్ పెట్టారు అక్కడ, అందువల్లనే కన్ఫ్యూజ్ అవుతున్నారు జనాలు. కానీ అది చూస్తే అర్థమైద్ది. తర్వాత సెకండ్ పార్ట్ చూస్తే అది ఇంకా హైలైట్ అయిపోద్ది సినిమా మాత్రం. ఫస్ట్ పార్ట్లోనే దేవుడి పరంగా, భగవంతుడి పరంగా, తర్వాత రాజకీయం పరంగా కొద్దిగా పెట్టాడు, అది హైలైట్. తర్వాత ఇంకోటి ఏంటంటే సెకండ్ పార్ట్లో ఇంకా హైలైట్ ఉంటుంది సార్.
మీరు చెప్పండి, ఈ సినిమాలో అవకాశం మీకు ఎలా వచ్చింది, సినిమా ఎలా ఉంది?
నేను వాస్తవానికి డిగ్రీ కాలేజ్ లెక్చరర్ని సార్. అయితే నేను చిన్న చిన్న ప్రోగ్రాంలు ఇస్తుంటాను. నేను ప్రోగ్రాంలు ఇస్తుంటే మా ఫ్రెండ్ ఖమ్మంలో నాగసాయి అని ఉన్నాడు. ఈ నాగసాయి ద్వారా మమ్మల్ని పిలిచారు. అయితే మేము ఏం చేసామంటే ఇల్లందు ఓపెన్ కాస్ట్లో షూటింగ్ ఉన్నది. అయితే మేము అక్కడ చేసే వర్క్ ఏంటంటే వర్కర్లు మొత్తాన్ని మేము దొరల కింద ఉండి పని చేపియాల. ఎప్పుడు 17వ శతాబ్దంలో ఉన్నటువంటి సంఘటన ఇది. అయితే మేము ఒక 10 మంది ఉంటాం, 2000 మంది వర్క్ చేపియాల.
అట్లా మేము పోయాం సార్, చేపించాము. అయితే అక్కడ జరిగిన విషయం ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ ఈయన ఉన్నాడు కదా, జూనియర్ పవన్ కళ్యాణ్ ఈయన చేస్తాడు. పని చేస్తుంటే అక్కడ పని ఏంటి అంటే అప్పుడు ఉన్నటువంటి కరువు కాటకాల వల్ల, ఆ కరువు కాటకాలు రావటం వల్ల ఏం చేస్తారంటే కూలోళ్ళు కనీసం గంజి కానీ లేకపోతే రాగి సంకటి కానీ దొరికిద్దని దానికోసమే కూలి చేస్తుంటారు. అయితే ఇక్కడ ఏం చేస్తారంటే వజ్రాలు వేట జరుగుతుంటుంది నది ఒడ్డున. ఆ నది ఒడ్డున వజ్రాలు ఏట జరుగుతుంటే ఆ వజ్రాల కోసం వెతుకుతారు. చిన్న చిన్న వజ్రాలు దొరికిన వాళ్ళకి రాగి సంకటి పెడతాం సార్ మేము. ఏమి దొరకని వాళ్ళకి గంజి పోస్తాం అన్నట్టు. అయితే ఈ లోపు ఏమవుతుందంటే ఈ పవన్ కళ్యాణ్కి డైమండ్ దొరుకుతాయి, కోహినూరు వజ్రం దొరుకుతుంది. ఈ కోహినూరు వజ్రం దొరికిన తర్వాత ఏం చేస్తారంటే వాళ్ళ నాన్నకి, నానా నాకు ముద్ద దొరికింది అంటాడు. అంటే ఈరోజు మనకి గంజి కాదు, మనకి రాగి సంకటి ముద్ద దొరికిందని చెప్తాడు. అయితే ఇక్కడ వర్కర్లు చేసేటోళ్ళు ఏం చేస్తారంటే చిన్నపిల్లగాడికి పెద్దది దొరికింది కదా, ఎట్లాగైనా అతని దగ్గర నుంచి మనం లాక్కొని ఈ రోజన్నా రాగి సంకటి తీసుకోవాలా, తినాలి అనే ఉద్దేశంతో అందరు గొడవ అవుతుంటుంది. అప్పుడు మేము పోయి ఏం చేస్తామంటే ఇతన్ని కొడతాం. కొట్టి ఆ కోహినూరు వజ్రాన్ని తీసుకొని దొరకిస్తాం మేము. ఆ దొరకాడికి ఇచ్చిన తర్వాత అక్కడ నవాబుల దగ్గర పనిచేసాను అతను వచ్చి ఏం చేస్తాడంటే ఇది దొరది కాదు వజ్రం, ఇది నవాబుదే అని తీసుకొని వెళ్తారు. అంతవరకు మేము షూట్లో ఉన్నాం సార్.
ఈ సినిమాలో అవకాశం రావడం పట్ల అసలు సినిమాకి ఎవరిచ్చారు అవకాశం, ఈ సినిమాకి చూడటం వల్ల మీకు ఏమనిపిస్తుంది?
ఈ సినిమాకి అవకాశం రావటం నాగసాయి అని మాకు గురువుగారు ఉన్నారు సార్. ఆయన ప్రోగ్రాములు ఇస్తుంటాడు. ఆయన వల్ల మాకు అవకాశం వచ్చింది. దానివల్ల మేము చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాం సార్, చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ సినిమాలో యాక్ట్ చేయమనేది అది మాకు దొరికినటువంటి అదృష్టంగా భావిస్తున్నాం సార్.
మీరు చెప్పండి, ఈ సినిమాలో ఏం క్యారెక్టర్ చేశారు? అసలు పవన్ కళ్యాణ్ సినిమాలో నటించడం పట్ల మీకు ఎలా అనిపిస్తుంది? అసలు ఈ సినిమాకి ప్రేక్షకులు మీరు ఏం చెప్తారు?
మేము ఈ క్యారెక్టర్ రావడానికి ఫస్ట్ అయితే నాగసాయి అన్న కారణము. పవన్ కళ్యాణ్ సినిమా అంటే ఎక్కడో కనపడితే చాలా ఫీల్ అయ్యేవాళ్ళం. దాంట్లో మేము 10 నిమిషాల్లో కనపడతాం అనుకుంటున్నాము. ఆ క్యారెక్టర్లో మూవీ పరంగా అయితే ఒక కోహినూరు వజ్రం అనేది అక్కడ నవాబు ఢిల్లీ దాకా ఎలా పోయిందనేది సినిమా స్టోరీ. ఈ దీనిలో జరిగిన సంఘటనలు ప్రతి దాంట్లో కూడా అప్పట్లో మన సార్ చెప్పినట్టు ఆ టైంలో ఫుడ్ దొరకపోయేదంట. ఆ జూనియర్ పవన్ కళ్యాణ్కి డైమండ్ దొరకడం వల్ల అక్కడ గొడవ అవుతుంటే మేము పాలేగాలం క్యారెక్టర్ చేసాము. అక్కడ నుంచి వజ్రాన్ని తీసుకొని నవాబుని జరుగుతుంది. సినిమా కూడా సూపర్ ఉందంట. సెకండ్ హాఫ్లో మేము కనిపిస్తాము. పవన్ కళ్యాణ్ ఆశీస్సులతో పాటు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరు ఆశీస్సులతో పాటు సినిమా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాం.
ఇది సార్ మళ్ళీ ఇదేంటంటే హిస్టారికల్ ఫిల్మ్ సార్. నేను వాస్తవానికి ఏంటంటే స్టడీ పరంగా చెప్పేటప్పుడు లెక్చరర్గా చెప్పినప్పుడు ఏముందంటే మొఘల సామ్రాజ్య చక్రవర్తులు బాబరు, అక్బరు, హుమాయూన్, షాజహాను, ఔరంగజేబు గురించే చెప్పారు తప్ప ఈ హరిహర వీరమల్లు అనేటాయన అతని మీద పోరాటం చేసినటువంటి తెలంగాణ యోధుడి గురించి ఎక్కడ పాఠ్య పుస్తకాలు లేదు సార్. మన మీద జీజియా పన్ను అంటే జుట్టు పెంచుకుంటే హిందువులకి పన్ను విధించేవాళ్ళు, జీజియా పన్ను అంటారు దాన్ని. మరి అది వేసినప్పుడు కూడా వీళ్ళు పోరాటం చేసి వాళ్ళని మన దేశంలో లేకుండా చేసినటువంటి వీరుల యొక్క గాథని ఏ పాఠ్య పుస్తకాల్లో పెట్టలేదని దానికోసం కొంచెం మేము చింతిస్తున్నాం సార్. ఇది కూడా గవర్నమెంట్ వాళ్ళు దృష్టిలో పెట్టుకొని అప్పుడున్నటువంటి పరిపాలకులు చేసినటువంటి హిందూ ధర్మం ప్రకారము హిందువులను ఏ విధంగా హింసించారో వాళ్ళని చూపించారు తప్ప మరి హిందూ ధర్మం కోసం పోరాటం చేసినటువంటి యూదుల్ని పాఠ్యపుస్తకాల్లో చేర్చకపోవడం అనేది మాకు చాలా బాధగా ఉంది. ఈ విషయాన్ని కూడా గవర్నమెంట్ వాళ్ళు తెలుసుకొని మన యొక్క వీరుల యొక్క గాథను కూడా పాఠ్యపుస్తకాల్లో చిత్రించవలసిందిగా కోరుకుంటున్నాం సార్, మా యొక్క డిమాండ్.
ఓకే, మొత్తం చూసినట్టయితే ఏదైతే పవన్ కళ్యాణ్ నటించిన harihara veeramallu సినిమా మాత్రం అద్భుతంగా ఉంది చెప్తారు. అదే ఖమ్మం జిల్లాకు సంబంధించిన ఒక ముగ్గురు వ్యక్తులకు కూడా ఈ సినిమాలో అవకాశం రావడం చాలా సంతోషంగా చెప్తారు. గత సినిమాల్లో కన్నా ఈ సినిమా మాత్రం చాలా అద్భుతంగా ఉన్నది. రాబోయే రోజుల్లో కూడా ఈ సినిమా చాలామంది ప్రేక్షకులకు కూడా సంతోషం చేస్తున్నట్టు చెప్తున్నారు. అదేవిధంగా ఖమ్మం జిల్లాకు సంబంధించిన ఈ ముగ్గురు ఈ సెకండ్ పార్ట్లో నటించడం పట్ల చాలా సంతోషంగా ఉన్న పరిస్థితి. మొత్తానికైతే harihara veeramallu సినిమా మొత్తం విజయవంతంగా కొనసాగుతుంది. దీని పట్ల కూడా ప్రేక్షకులు మాత్రం చాలా సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది కొంత తాజా పరిస్థితి. Over to studio.